హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. So ఇదైతే అమ్మవారికి చీర కట్టే ట్యూటోరియల్ వీడియో అయితే కాదండి. ట్యూటోరియల్ వీడియోస్ ఇంతకుముందు చాలా చేశాను, అవైతే మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. ఇదేంటంటే ఈసారి ఎప్పుడూ కూడా నేను బిందె పెట్టి అమ్మవారికి చీర అయితే కట్టించేదాన్ని అనమాట. కానీ ఈసారి మాత్రం నేను ఒక అమ్మవారి చిన్న బాడీని అయితే తీ తీ తెచ్చుకున్నాను అనమాట. అంటే జస్ట్ చీర కట్టి డైరెక్ట్ కాళ్ళు చేతులు పెట్టేసి వస్తుంది కదా అమ్మవారిది, అదైతే తెచ్చుకున్నాను. ఒకసారి ముందే ట్రయల్ వేసి చూపిస్తున్నాను మీకు. ఒకవేళ మనం ఇలాంటి బొమ్మ తెచ్చుకుంటే దానికి చీర ఎలా కట్టాలని చెప్పేసి చూపిస్తున్నాను. నేను ఫస్ట్ టైము, మా మదరు నేను కలిసి ట్రై చేస్తున్నాము. సో నేను తెచ్చుకున్నదైతే ట్వెల్వ్ ఇంచెస్ అండి, మీషోలో ఆర్డర్ చేశాను. ట్వెల్వ్ ఇంచెస్ కాబట్టి కొంచెం చిన్నగా వచ్చింది. చిన్నగా వచ్చిన దానికి మనం ఇలా చీరని మొత్తం కట్టేస్తే చాలా పెద్దగా అయిపోతుంది అనమాట. అందుకని నేను చీరని సగం ఫోల్డ్ చేశాను, ఇలా విడ్త్లో ఫోల్డ్ చేశాను అనమాట. ఫో సారీ లెంత్లో ఫోల్డ్ చేశాను. సో మా మమ్మీ ఫోల్డ్ చేసి మనం ఇలా ఫస్ట్ ప్లీట్స్ పెట్టేసుకున్నాను. వాటికి ప్లీట్స్ పెట్టేసుకుని ఇలా శారీ క్లిప్స్ పెట్టేశాను. తర్ చూసారా ఎలా ఫోల్డ్ చేశానో, ఇలా ఫోల్డ్ చేశాను అనమాట. మనకి హైట్ ఉంటుంది కదా, ఆ హైట్లో హాఫ్ చేసుకోవాలి మనం. అలా ఫోల్డ్ చేసిన తర్వాత చూడండి, ఇదే నేను అమ్మ తెచ్చిన విగ్రహము. అదే దానికైతే కట్టి చూస్తున్నాను. ఈ అమ్మవారి బాడీకి ముందే కాళ్ళు చేతులు మనకి వచ్చేస్తాయి కాబట్టి సపరేట్గా తెచ్చుకోవాల్సిన అవసరం ఉండదు. ప్రస్తుతానికైతే ఇలా కట్టి చూశాను. ఇదే నేను ఈ సంవత్సరం తెచ్చుకున్న అమ్మవారి ఫేస్ అండి. లాస్ట్ ఇయర్ ఫేస్ అయితే నాది ఎల్లో కలర్ ఫేస్ ఉంటుంది. ఈసారి ఇలాంటిది తెచ్చుకున్నాను. ఇలా అయితే పెట్టి చూస్తున్నాను, అసలు సెట్ అవుతుందా లేదా ఇంకొక రకంగా ఎలా అయినా కట్టాలా అని చూస్తున్నాను. ఇది ఫైనల్ కాదండి, ఫైనల్ నేను వరలక్ష్మివ్రతం రోజు మాత్రమే మీకు చూపిస్తాను నేను ఎలా చీర కడతానని అని. ఇంకో రెండు మూడు వెరైటీలు చూస్తున్నాను, ఏది బాగా సూట్ అయితే అదైతే కడతానండి. అలాగే ఈ సంవత్సరం మనకి ShravanaMasam జూలై ఇరవై ఐదు తేదీన ప్రారంభమై ఆగస్ట్ ఇరవై మూడు వరకు వస్తుందండి. కనకధార స్తోత్రం కానీ శ్రీనివాస విద్యా స్తోత్రాలు పారాయణం చేయదలిచిన వాళ్ళు కూడా జూలై ఇరవై మూడవ తేదీ నుంచి మొదలుపెట్టి ఇర ఆగస్టు ఇరవై మూడవ తేదీ వరకు పారాయణం చేసుకోవచ్చు. పారాయణానికి ఎలాంటి నియమాలు ఉండవండి. అలాగే చాలామంది శ్రావణ సోమవారాల తేదీలు అడుగుతున్నారు మనం శివుడి పూజ చేసుకోవడానికి. జూలై ఇరవై ఎనిమిది, ఆగస్ట్ నాలుగు, ఆగస్టు పదకొండు, ఆగస్టు పద్దెనిమిది. అలాగే శుక్రవారం తేదీలు అయితే మనకి జూలై ఇరవై ఐదు, ఆగస్టు ఒకటి, ఆగస్టు ఎనిమిది, పదిహేను, ఇరవై రెండు. శ్రావణ మాసంలో పండగలైతే మనకి జూలై ఇరవై ఎనిమిదిన నాగపంచమి వస్తుందండి. అలాగే ఆగస్టు ఎనిమిదిన వరలక్ష్మివ్రతం మూడవ వారం వచ్చింది ఈసారి. ఆగస్టు తొమ్మిదిన శ్రావణ పూర్ణిమ మరియు రాఖీ పూర్ణిమ. అలాగే ఆగస్టు పదహారవ తేదీన జన్మాష్టమి అండి మనకి. ఇలా ఇవైతే తేదీలండి. ఈసారి వరలక్ష్మివ్రతం మనకి పౌర్ణిమ అనేది మూడో వారం వచ్చింది. పౌర్ణమి ముందు శుక్రవారం అయితే చేసుకుంటాం కదా, మూడవ వారం వరలక్ష్మి వ్రతం.